మెదక్ జిల్లా రామంతపూర్ గ్రామానికి చెందిన స్వామి తన బర్రె కనపడకుండా పోయిందని 10వ తేదీ నాడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు మేరకు పోలీసులు విచారించగా రామంతపూర్ స్టేజ్ వద్ద గల హంసాదాబాకు చెందిన సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు చూస్తుండగా అత్యాచారం వెలుగులోకి వచ్చింది. వీరు తూప్రానికి చెందిన సయ్యద్ అఫ్రోజ్ సోహెల్ బీహార్ రాష్ట్రం చేగుంటలో ఒక కోల్డ్ సప్లై చేసే వెహికల్లో హెల్పర్గా పనిచేస్తున్నాడు. గౌరీ బసవరాజ్ చేగుంట నివాసుడుగా పోలీసులు గుర్తించారు. వీరిని నేడు కోర్టులో హాజరుపరిచారు. కేసును త్వరగా ఛేదించినందుకు రామాయంపేట సీఐ వెంకటరాజు గౌడ్, ఎస్ఐ శ్రీ చైతన్య కుమార్ రెడ్డిని అభినందించారు.
11వ తారీఖు నాడు మధ్యాహ్నం 2 గంటలకి ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కంప్లైంట్ ఎవరంటే మా దగ్గర 7వ తారీఖు నాడు రాత్రి ఆయన యొక్క బర్రెలు దొంగతనం అయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ చేయడం, భవానీ స్వామి అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్రదర్ రఘుపతి గారు ఈ కంప్లైంట్ ఇచ్చాడు. జరిగిన విషయం ఏంటంటే, ఆ 7వ తారీఖు నాడు పోయిన బర్రెలకు సంబంధించి మా టీంతో పాటు ఆ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ అతను కూడా ఒక రామంతపూర్లోని హంస ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర 11th రోజు మార్నింగ్ సీసీ కెమెరాస్ చెక్ చేస్తుంటే దాంట్లో ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక మహిళని అత్యాచారం చేస్తున్నట్టుగా, ఫోర్స్ఫుల్గా అత్యాచారం చేస్తున్నట్టుగా ఒక ఫుటేజ్ అతను చూడడం జరిగింది. దాన్ని చూసి దాన్ని బేస్ చేసుకొని మాకు అదే రోజు మధ్యాహ్నం 2 గంటలకి కంప్లైంట్ ఇచ్చాడు. దాని మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నేను వచ్చి దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి సీసీ ఫుటేజ్లన్నీ, మిగతా సీసీ ఫుటేజ్ కూడా అంతా వెరిఫై చేసి మిగతా ఎవిడెన్స్ కూడా అంతా కలెక్ట్ చేసిన తర్వాత నేరస్తులను నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న నేరస్తులు సయ్యద్ అఫ్రోజ్, ఇతను తూప్రాన్కు చెందిన వ్యక్తి, గౌరవ్ బసవరాజ్ ఇతడు చేగుంటకు చెందిన వ్యక్తి, మహమ్మద్ సాయిద్ అలియాస్ షాహెబ్ ఇతను బీహార్కి సంబంధించిన వ్యక్తి, కానీ ఈయన కూడా చేగుంటలో ఉంటాడు. ఈ ముగ్గురు కూడా ఈ చేగుంటకు సంబంధించిన ఒక కోళ్ళ కంపెనీలో వర్క్ చేస్తారు. వాళ్ళు కోళ్ళు సప్లై ఒక డ్రైవర్, మిగతా వీళ్ళు హెల్పర్స్గా ఉంటారు. ఆ రోజు నేరం జరిగిన రోజు రాత్రి ఆ కోళ్ళు చేగుంట నుంచి కోళ్ళు తీసుకొని పోయి శంకరంపేటలో మరియు మేడ్చల్లో కోళ్ళు సప్లై చేసి వచ్చి తెల్లవారుజామున 8వ తారీఖు తెల్లవారుజామున ఆమెను రామంతపూర్ హంస రెస్టారెంట్ దగ్గర పరిసర ప్రాంతాల్లో చూసి ఆమె పైన అత్యాచారం చేసినామని చెప్పేసి వాళ్ళు నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. దానిపైన వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు.